ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి PawanKalyan తీరుపై తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. PawanKalyan ఎవరో రాసిచ్చిన స్క్రిప్టును చదువుతున్నారని, ఇది సినిమా కాదని హితవు పలికారు. ప్రధాని నరేంద్ర మోదీని మెప్పించడం కోసమే PawanKalyan మాట్లాడుతున్నారని ఆరోపించారు. తాజాగా చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ PawanKalyan చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. PawanKalyan ఇది సినిమా కాదు, ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదవడానికి అంటూ ఎద్దేవా చేశారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న PawanKalyan తన స్థాయికి తగ్గట్టుగా మాట్లాడాలని సూచించారు. మీ మోదీ మెప్పు పొందాలనుకుంటే ఆయన గురించి 2-3 సినిమాలు తీసుకో, అంతేకాని ఎవరు ఏది రాసిస్తే అది చదవకు అని చామల కిరణ్ కుమార్ రెడ్డి ఘాటుగా వ్యాఖ్యానించారు. దేశ సరిహద్దుల్లోకి 100 కిలోమీటర్ల లోపలికి చొరబడి ప్రజలను కాల్చి చంపిన నలుగురు ఉగ్రవాదులను పట్టుకోవడం మీ మోదీకి చేతకాదని తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అని, భారతదేశాన్ని కాపాడిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని చామల కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఉప ముఖ్యమంత్రి వంటి కీలక బాధ్యతల్లో ఉండి ఆలోచించి మాట్లాడాలని, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రజల మనోభావాలను దెబ్బతీయవద్దని హితవు పలికారు. నలుగురు ముష్కరులు దాడి చేసి ఇంత జరిగినా వారిని పట్టుకోకపోవడం కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా లేక ఇంటెలిజెన్స్ వైఫల్యమా అని ప్రధాని మోదీని PawanKalyan ఎందుకు ప్రశ్నించడం లేదని నిలదీశారు. ఆర్టికల్ 370 రద్దుతో కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం నెలకొందని చెప్పిన మోదీ ఇప్పుడు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. PawanKalyan గతంలో చేసిన కొన్ని వ్యాఖ్యల నేపథ్యంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈ విధంగా స్పందించారు. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిపై ఒక ఎంపీ ఇంతటి తీవ్ర స్థాయిలో వ్యక్తిగత విమర్శలు చేయడం చర్చనీయాంశమైంది. ఈ ఘటన PawanKalyan కాంగ్రెస్ పార్టీల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది.
అవసరం ఉంది మనకి. ఇప్పుడే ఒక ఆర్టికల్, ఇప్పుడే ఒక న్యూస్ చూస్తున్నా, PawanKalyan గారు అంటే ఇప్పుడు కూర్చొని చదువుతున్నా సరే అవకాశం వచ్చింది, మీడియాతో మాట్లాడే అవకాశం లేదు కాబట్టి మీకు మీ సమక్షంలో చెప్తున్నా కార్యకర్తల సమక్షంలో. PawanKalyan గారు కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే పాకిస్తాన్ పోమని చెప్పేటువంటి డైలాగ్ పుట్టింది. PawanKalyan గారిని నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. PawanKalyan గారు, మీరు డిప్యూటీ, సరే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే మీకు మంచి అవకాశం వచ్చి డిప్యూటీ సీఎం అయ్యింది. ఇది సినిమా కాదు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుకోనికి. నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఒక స్థాయి ఇచ్చింది నీకు, స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదువుడు, లేకపోతే ప్రధానమంత్రిని నువ్వు కృషి చేయాలనుకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ మీద పోయి రాజకీయాలు బంద్ చేసి సినిమా తీసి, ఆ కంగనా రౌత్ తీసినట్టు ఏమైనా 2-3 సినిమాలు తీసి ఆయన ప్రసన్నం చేసుకో, అంతే తప్ప నీకు ఒక అధికారమైన బాధ్యతలు ఇచ్చి ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సిన బాధ్యత లేకుండా కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుందని ఒక ప్రచారం చేయ ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా ఈ దేశాన్ని కాపాడాలనుకుంటుంది, పాకిస్తాన్ కాదు. ఇక్కడ ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒక పట్టు మీద బతికేయాలనుకుంటుంది. PawanKalyan గారు, మీ నాయకుడు ఎవరినైతే ప్రసన్నం చేసుకున్నాడో నరేంద్ర మోడీ లెక్క కుల మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తలేదు. నీకు వాస్తవంగా నిలదీస్తే నరేంద్ర మోడీ నిలదీ ఎన్ని రోజులైంది? నలుగురు వచ్చి ముష్కరులు కాల్చిపోతే నలుగురిని పట్టుకునే దమ్ము ధైర్యం లేక పిట్టకథలు ఎప్పుడో తిరుగుతున్నారు. ఏం ఇంటెలిజెన్స్ నడుస్తుంది దేశంలో? నలుగురు వచ్చి మిట్ట మధ్యాహ్నం పూట బౌండరీ మీద కూడా కాదు, బోర్డర్ మీద కూడా కాదు, లోపలికి వచ్చి 100 కిలోమీటర్ లోపలికి వచ్చి కాల్చిపోయిన నలుగురిని పట్టలేని నువ్వు పిట్టకథలు చెప్తే నువ్వు ఆ పిట్టకథలు నువ్వు విని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని విష ప్రచారం చేసే ప్రయత్నం చేయడం అనేది వాస్తవంగా ఆంధ్ర ప్రజలు నీలాంటి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నుకునేందుకు వాళ్ళ క్షేమియాలి. ఎందుకంటే నువ్వు ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, పొలిటికల్ పార్టీని అటాక్ చేసి బేస్లెస్ గా మాట్లాడటం ఎవరినో ఖుషి చేయడానికే ఈ దరిద్ర మాటలు మాట్లాడతారు PawanKalyan గారికి చెప్తున్నా.